నమస్తే. జగన్ సర్కార్ ఉండగా టీడీఆర్ బాండ్ల రూపంలో లెక్కలేనంత అవినీతి జరిగిందన్న ఆరోపణలు బలంగా ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా విశాఖపట్నం, తణుకు, తిరుపతి, గుంటూరు నగరాల్లో టీడీఆర్ బాండ్ల జారీలో భారీగా అక్రమాలు జరిగాయని భావిస్తున్నారు. తణుకులో జరిగిన అక్రమాలపై ప్రభుత్వం నియమించిన కమిటీ ఇప్పటికే నివేదిక కూడా ఇచ్చింది. ఈ రిపోర్ట్ను మంత్రి నారాయణ సీఎం చంద్రబాబు వద్దకు కూడా తీసుకువెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ చోట్ల టీడీఆర్ బాండ్ల విషయంలో జరిగిన అవకతవకలకు ఉదాహరణ తణుకు మున్సిపాలిటీలో జరిగిన స్కామ్లే అని గుర్తించారు. దీంతో ఈ టీడీఆర్ బాండ్ల జారీ విషయంలో కూటమి ప్రభుత్వం సిఐడితో విచారణ చేయించాలని భావిస్తోంది. గత జగన్ సర్కార్ టైంలో తణుకులో 29 బాండ్లను జారీ చేశారు. ఈ ప్రభుత్వ బాండ్ల జారీలో భూమికి ఎకరాల ప్రకారం విలువ కట్టాల్సి ఉంటుంది. అయితే చదరపు గజాల ప్రకారం భూమికి విలువ కట్టి అక్రమాలకు పాల్పడ్డారు. ఒక చదరపు గజానికి విలువ 4,500 ఉండాల్సిన చోట 22,000 మార్కెట్ విలువను లెక్కగట్టారు. పరిహారంగా 1:200 ఇవ్వాల్సి ఉండగా ఏకంగా 1:400 ఇచ్చినట్లుగా కమిటీ నివేదిక ద్వారా తేల్చింది. ఈ వ్యవహారంలో ఇప్పటికీ ముగ్గురు అధికారులపై కూడా వేటు పడింది. ఈ విషయాన్నే మంత్రి నారాయణ సీఎం చంద్రబాబుకు వివరించారు. పట్టణాలు, నగరాల్లో రోడ్లు విస్తరించాలంటే స్థల సేకరణ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఉంటున్న వారి నుంచి స్థలం సేకరించాలంటే వారికి పరిహారం ఇవ్వాలి. అలా వారికి పరిహారంగా టీడీఆర్ బాండ్లను పంపిణీ చేయాలి. ఆయా ప్రాంతాల్లో ఉన్న మార్కెట్ ధరకు 4 నుంచి నాలుగింతల ధరతో ఈ బాండ్లు ఉంటాయి. రాష్ట్రంలో ఏ నగరంలో అయినా నిర్మించుకునే భవనాలకు లైసెన్స్ ఫీజులు, బెటర్మెంట్ ఛార్జీలు, 14% ఓపెన్ స్పేస్ ఛార్జీలు లాంటి ఫీజులకు బదులుగా ఈ బాండ్లను వాడుకోవచ్చు. రోడ్ల విస్తరణ సమయంలో ఇల్లు కోల్పోయిన వారు రాష్ట్రంలో ఏ ప్రాంతంలో అయినా కొత్తగా భవనం నిర్మించుకొని భూ యజమాన్యులకు విక్రయించే అవకాశం అయితే ఉంది. ఇలాంటి టీడీఆర్ బాండ్ల విషయంలోనే జగన్ సర్కార్ అక్రమాలకు పాల్పడింది. భూమికి ఎకరాల ప్రకారం విలువ కట్టాల్సి ఉండగా గజాల ప్రకారం భూమికి విలువ కట్టి అక్రమాలకు పాల్పడ్డారని తాజాగా కూటమి ప్రభుత్వం గుర్తించింది. త్వరలోనే ఈ వ్యవహారంపై ఉక్కుపాదం మోపనున్నట్లుగా తెలుస్తోంది. జగన్ కనుసన్నల్లోనే జరిగిన ఈ దందాను కూటమి ప్రభుత్వం అంత తేలిగ్గా వదలబోదని అంటున్నారు.